ఎక్కడ స్విచ్ చేశాను లొకేషన్ అంతా అక్కడే కరీంనగర్ చేసి దేవి కూడా ఫ్లైట్ టికెట్ ఏమని చెప్పు ఏ గ్రే చూసుకుంటా కింద మసాలా ఉంటాడు నీ ఆసన్ రోడ్ నీ ఆసన్ రోడ్ నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ సాంగ్ మన నెలకొండ భగవత్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా నేను ఇక్కడే కదా పెరిగింది తెలంగాణ అంటే మనం ఇప్పుడు పైలం పిలంగా ఇంకోసారి సెంటిమెంట్ దితజ్ఞం లేకుండా మంచి కలపాడు చేసిన విషయాన్ని మంచి కలపాటు చేసిన విషయాన్ని జాగ్రత్త చూసుకుంటే మీ అమ్మాయి సినిమాలో అమ్మ కూడా చేసింది ఎంతవరకు మనం సుకుమారు అంటే అక్కడ మార్చేస్తాను కదమ్మా అన్ని అతను ఆరు గుర్తుపెట్టలేకపోయాం నవీత సంపాదించుకో

పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే అమ్ముతాను గుట్ట కోటి పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అమ్ముతాను అనుకుంటా జానకి ఆడెంత తీసుకుంటే లక్ అంటే నాదేనే కాదు కాదు నీది చెప్పు పెళ్ళప్పుడు చేసుకుందాం నీ బుర్ర మరీ గుర్ర కన్నా తక్కువ ఉందిరా ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా నా జాగా నా గుట్ట మధ్యలో గవర్నమెంట్ నీ గుట్ట నా జాగా నా గుట్ట కోతుల గుట్ట పేర్లనే కోతులు ఉన్నాయి పర్మిషన్ ఎట్లా ఇస్తాం

సార్ గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై ఐదు మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదా గుట్టను ఐదు మీటర్లు అటువైపు మూచేయి బాగుంది సార్ అందరికీ నమస్కారం గుర్రం నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది పేరు పైలం పిలక సాయితేజ పావనీకరణం హీరో హీరోయిన్లుగా నటించారు ఆల్ ద బెస్ట్ టు పైలం పిల్లగా